మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు గారి సర్కారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అండ్ రాష్ట్రానికి మేము తీసుకొస్తున్నాము కంపెనీలు పరిశ్రమలు అని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రచారం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే కౌంటర్ చేశారు. మొదట బడ్జెట్ గురించి మాట్లాడుతూ బడ్జెట్ కంటే ముందు కూడా తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు ఏ విధంగా దుష్ప్రచారం చేశారు అనేది తేదీలతో సహా మొదలెట్టారు. 2022 మే 4వ తేదీ అని చెప్పి మొదలెట్టి చంద్రబాబు నాయుడు గారు అంటారు దేశం శ్రీలంక అయిపోతుందని, తర్వాత వాళ్ళ పత్రికలు అంటాయి దీన్నే అందుకుంటాయి, తర్వాత తన కోసం పనిచేసే మరో పార్టీ అధ్యక్షుడు ఆయన ట్వీట్లు చేస్తారు అప్పు రత్న ఇవ్వాలి అని, తర్వాత చంద్రబాబు గారి కోసం పనిచేసే వాళ్ళు వదిన మరో పార్టీలో ఉన్నటువంటి జగన్ గారు చెప్పింది బీజేపీలో ఉన్న టీడీపీ నాయకురాలు అన్నారు, సేమ్ పదం అన్నారు. తాను వచ్చేసి మళ్ళీ 11 లక్షల కోట్ల అప్పు అంటారు, చంద్రబాబు గారు 12 లక్షల కోట్ల అప్పు అంటారు. ఇంకా ఆయన పెంచుకుంటున్నటువంటి మరో పార్టీ అధ్యక్షుడేమో 13 లక్షల కోట్లు అంటారు. ఇంకో ఎకనామిస్ట్ అని ఒకరిని తీసుకొస్తారు, వాడు ఒక కమెడియన్ వానికి ఏదో ఒక ట్యాగ్ వేసేసి వాడు వచ్చి 14 లక్షల కోట్లు అంటారు. ఇలా వరుసగా 2 సంవత్సరాల పాటు దుష్ప్రచారం చేశారు అని, ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోబడే మేము అప్పులు చేశాము అని అన్ని సంస్థలు చెబుతూ ఉన్నా, అన్ని నివేదికలు చెబుతూ ఉన్నా కూడా వీళ్ళ తప్పుడు ప్రచారం మాత్రం సాగుతూ పోయింది అని. ఏ స్థాయికి పోయింది అంటే వీళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆ ప్రచారం కొనసాగింది అని, ఆయన విపరీతమైన అప్పులు చేసిపోయారు, మాకు దాన్ని చూస్తే భయం వేస్తుంది అని అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు అన్న ఆ వీడియో కూడా ప్రదర్శించుకుంటూ చివరికి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే నిజాలన్నీ బయటపడిపోతాయి అని చెప్పి పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టకుండా గవర్నర్తో కూడా 10 లక్షల కోట్ల అప్పు అని చెప్పించారని, 2002, 2003లో 11 లక్షల కోట్ల అప్పు, 12 లక్షల కోట్ల అప్పు, 14 లక్షల కోట్ల అప్పు అని చెప్పి ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గవర్నర్ ప్రసంగంలోకి మాత్రం 10 లక్షల కోట్ల అప్పు అని చెప్పించారని, అది కూడా అబద్ధం. తాజాగా వీళ్ళు పెట్టినటువంటి బడ్జెట్లోనే 6,44,000 కోట్ల రూపాయల అప్పు ఉంది అనేది బహిర్గతమైంది కదా. మరి ఇన్ని రోజులు వీళ్ళు ఎంత తప్పుడు ప్రచారం దుష్ప్రచారం చేశారో చూడండి అని చెబుతూ, ఇవన్నీ చెబుతూ 2014 నుంచి 19 మధ్య చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు 14లో రాష్ట్రానికి రాష్ట్ర విభజన సందర్భంగా ఏం అప్పులు వచ్చాయో, ఎంత అప్పులు వచ్చాయో, 14 నుంచి 19 వరకు అవి చంద్రబాబు గారి హయాంలో అప్పుల శాతం 19% పెరిగితే, అప్పుల శాతం మా 5 సంవత్సరాల హయాంలో అప్పుల శాతం 15% మాత్రమే పెరిగింది అని. మరి ఎవరి హయాంలో రాష్ట్రం శ్రీలంక అవుతుంది, ఎవరికి అప్పురత్నాన్ని బిరుదు ఇవ్వాలి అని చెప్పి ప్రతిదీ కూడా దుష్ప్రచారమే, ప్రతిదీ కూడా తప్పుడు ప్రచారమే చేసుకుంటూ వెళ్ళారు అని. మా హయాంలో 8 పేద పరిశ్రమలు వచ్చాయి, ఆదాని మా హయాంలో వచ్చారు, అంబానీ మా హయాంలో వచ్చారని చెప్పి ఆ విజువల్స్ కానీ ప్రదర్శించుకుంటూ మా హయాంలో తెచ్చిన పరిశ్రమలు కూడా మావి అని చెప్పి వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు అని.
వీళ్ళ తప్పుడు ప్రచారానికి దుష్ప్రచారానికి అడ్డు అదుపు లేకుండానే పోతూ ఉంది అని, వీళ్ళంతా కూడా ఈయన ఇంకో పార్టీ అధ్యక్షుడు, ఇంకో పార్టీ అధ్యక్షురాలు, వీళ్ళందరూ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు దీని అంతటినీ కూడా one by one one by one జనాల మెదల్లోకి విషయం ఎక్కించే ప్రయత్నం చేశారు అని, రాష్ట్రానికి న్యాయం జరగకూడదు అని చెప్పి రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయిందని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు అని, వాళ్ళ హయాంలోనే ఎక్కువ అప్పులయ్యాయని చెప్పి లెక్కలతో సహా ఎలా నిరూపితమైంది చూడండి అని ఇవన్నీ చెబుతూ తలసరి ఆదాయం ఎవరి హయాంలో పెరిగింది చూడండి అని చెప్పి లెక్కలు చెప్పారు. దేశ జీడిపిలో మన రాష్ట్ర జిఎస్డిపి వాటా ఎంతో చూడండి, చంద్రబాబు గారి హయాంలో మన రాష్ట్ర జిఎస్డిపి వాటా ఎంతో చూడండి, మా హయాంలో వాటా ఎంతో చూడండి అని చెప్పి అన్ని లెక్కలు చూపించుకుంటూ కరోనా వచ్చినా కూడా మేము ఎక్కడా కూడా పథకాలు ఆపలేదు అని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 19లో దిగిపోయినట్టుగా ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో ఎంత ఉంది, మొన్న మేము దిగిపోయినట్టుగా ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో ఎంత ఉంది అన్నది అన్ని లెక్కలు బయటే ఉన్నాయి కదా అని, కరోనా లాంటిది వచ్చినా కూడా మేము ఎక్కడా వెనకడుగు వేయకుండా అమలు చేశాము అని, కానీ వీళ్ళు మాత్రం భయం వేస్తుంది అది ఇది అని చెప్పి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని, బడ్జెట్లో సూపర్ 6కి సంబంధించి ఎక్కడ పెట్టారో ఎక్కడ అమలు చేస్తున్నారో చెప్పకుండా అంతా సొట్ట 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 సొట్టలు తిప్పి ఈ విధంగా అలొకేషన్స్ చేశారు అని చెప్పి మొత్తం మీద అయితే ప్రజలను కంప్లీట్గా మోసం చేసుకుంటూ పాలన సాగిస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు.